ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం పీలేరు మార్కెట్లో అనేది ఉన్నాం. పీలేరు మార్కెట్లో వచ్చి మనకి ఈ వీడియో మొత్తం మేకలు మేకపోతులు, మేకలు మేకపోతులు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరుగుతాయి, ఎంత కొన్నారని చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా పీలేరు టౌన్లో నుంచి మనకి బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్గా మనకి మార్కెట్ అనేది ప్రతి ఆదివారం రోజు తెల్లారుజామున 5-6 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి పీలేరు మార్కెట్లో వచ్చేసి మేకలు మేకపోతులు వచ్చున్నాయి కానీ తక్కువ ఉన్నాయి. ఇక్కడ మనకి పీలేరు మార్కెట్లకు మేకల కట్టలు కానీ పోతులు కానీ పెద్దగా రావు మార్కెట్లకి. చెప్పాలంటే మేకపోతుల కట్ట ఇది ఒకటి ఉంది, ఇంకా మధ్యలో ఏదైనా ఉన్నాయంటే చూద్దాం. పీలేరు మార్కెట్లకి ఎక్కువ పొట్టేళ్ళు గొర్రెలు కట్టలు అనేది ఎక్కువ వస్తాయి. మేకల కట్టలు అనేది చాలా తక్కువ వస్తాయని మన మార్కెట్లో చాలా మంది చెప్పేది. మేకల కట్టలు కానీ మేకపోతుల కట్టలు అనేది చాలా తక్కువ వస్తాయని అని చెప్తున్నారు. ఉండే కట్టలు మనకి ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది తెలుసుకుందాం. పీలేరు మార్కెట్లకి మేకలు మేకపోతులు అనేది చాలా తక్కువ అనేది వస్తున్నాయి. ఇంకా పొట్టేళ్ళు గొర్రెలు అనేది చాలా ఎక్కువ వస్తాయి. ఆ వీడియోలు కూడా మీకు సపరేట్ చేస్తాను. ఉండే మేకలు రేట్లు ఏం చెప్తున్నారు ఏంటనేది తెలుసుకుందాం. ఫస్ట్ మనకి ఇక్కడ ఒక మేకలు అనేది ఉన్నాయి, అవి బేరం జరుగుతుంది, తర్వాత చూద్దాం. ఇక్కడ మేక పోతులు ఉన్నాయి బేరం, ఇక్కడ 4-5 కట్టలు మాత్రమే ఉన్నాయి. ఆ 4-5 కట్టలు మాత్రమే వీడియో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి మేక పోతుల కట్ట అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 8 మంత్స్ ఉన్నాయి, 5 మంత్స్ ఉన్నాయి, 6 మంత్స్ ఉన్నాయి, 5 నెలలు ఉన్నాయి, 6 నెలలు ఉన్నాయి, 7 నెలలు, 8 నెలల మధ్యలో మేకపోతులు అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే యావరేజ్ మీద మనకి 15 నుంచి 20 కిలోల దారి. ఇప్పుడు ఇవి ఉన్నాయి మనకి 20 కిలోల పైన వస్తాయి. అవి వచ్చేసి మనకి 15-16 కిలోలు వస్తాయి. అట్లా యావరేజ్ మీద మనకి 20 కిలోలు దగ్గర దగ్గరగా 20 కిలోలు అంటే 15 నుంచి 20 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఓన్లీ
చూడ ఓడిదా చూడన్నా 13,600.
ఎన్ని ఉన్నాయన్నా?
11,000 ఇదేడా ఓడి ఎన్నున్నాయా? యా పిల్లని ఆ రేటు చెప్పాలా, ఆ రేటు చెప్తా.
నేను జత చెప్తున్నా, వాడు చెప్తున్నా.
ఒకటా
వాడు 13,500.
దాన్నే అయిపోయా 12,000 అయిపోయి 100 తక్కువ 11,800. నువ్వు ఎంత ఇస్తావా?
ఆయన చెప్పాడు, అడుగు నువ్వేముంది.
అవి ఉన్నాయి, ఇవన్నీ అక్కడ అయిపోయినాయి.
ఓకే బ్రదర్, రేటు అడిగే లోపల ఈ లోపల రెండు పిల్లలు అయితే కొన్నారు. ఎంత కొన్నారో చూద్దాం ఒకసారి. ఈ రెండు పిల్లలు అయితే కొన్నారు ఆ కట్టలో నుంచి. బ్రదర్ కొన్నారా? ఎంత పడింది? 14.5 వెయ్యా? తెగిపోయింది చూడు అది. రెండు పిల్లలా?
రెండు కలిపి 14,500 అయితే కొన్నారు. ఓకేనా? ఈ బ్యాచ్లో మనకి ఆ రెండు పిల్లలు అనేది తీసుకున్నారు. 14,500 మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఆ రెండు పిల్లలు అనేది కొన్నారు, జోడీ అనేది కొన్నారు. ఆ 5 months 6 months మధ్యలో పిల్లలు, 5.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 15-16 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఆ 14,500 మీద ఈ రెండు పిల్లలు అనేది కొన్నారు. ఇంకా పోతే అక్కడ ఉన్నాయి ఆ అన్న వాళ్ళు అటు పక్కకి వెళ్ళి ఉన్నారు. ఆ కట్ట అనేది మళ్ళీ చూద్దాం. ఇక్కడ మేకలు ఉన్నాయి, మేకల కట్టలు అనేది ఉన్నాయి. ఈ మేకల కట్ట అనేది అమ్మడ మేకలు, టీమ్స్ మేక ఉన్నట్టున్నాయి.
కాదురా
ఇక్కడైతే అన్ని అమ్మడ మేకలే ఉన్నారు. అన్న అన్ని అమ్మడ మేకలేనా?
అవును
అన్ని రెండు రెండు పిల్లలేనా?
అన్న, దీనికి వచ్చి 3 పిల్లలు ఉన్నాయి. 3 దీని
ఆ మూడు పిల్లలు వచ్చేసి దీని
మళ్ళీ వంట రెండు రెండు ఉన్నాయి.
రెండు రెండు పిల్లలు. ఆ మూడు మేకల పిల్లలు ఏం చెప్తున్నావు అన్న?
అదేనా 25 చెప్పిన,
25,000 చెప్తున్నాం. మిగతా అయితే అమ్మడ మేకలు అయితేనా ఒక్కొక్క మేకని రెండు, ఒక మేకని రెండు పిల్లలు.
19.5 అడిగి రెండు పిల్లలు 25 చెప్పి
ఆ మూడు మేకల పిల్లలు మాత్రం 25,000 చెప్తున్నాం. ఒక నీ ఎన్ని మేకలు? 6 మేకలా?
ఐదేనా ఒకటి అమ్మేసినాం,
5 మేకలు. ఒక ఇక్కడ వచ్చి ఏదన్నా అమ్మేసింది ఎత్తుకోపోయారా?
ఎత్తుకోమినా
ఎంత కమ్మారన్నా?
అది మేకను 13,000 అమ్మినాం, పిల్లలు ఉన్నాయి ఈడ
ఓకే, పెద్ద పిల్లలు ఉండించుకొని వాళ్ళు ఒక్క మేకనే.
మేకను.
ఓకేనా? మనకి 3 పిల్లల మేక బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 3 పిల్లల మేక వచ్చేసి 25,000 అనేది చెప్తున్నారు. ఇంకా టీమ్స్ 2 పిల్లల మేక అయితే మనకి 19,500 అనేది చెప్తున్నారు. బేరం చేసుకోవచ్చు, వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అయినా. ఆ టీమ్స్ మేకలు దొరికే చాలా మంది కష్టం, చాలా మంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్స్ కూడా. 5 మేకలు ఉన్నాయి. 5 మేకలకి ఒక మేక మాత్రం మనకి 3 పిల్లల మేక అనేది ఉంది. అది మాత్రం 25,000 అనేది చెప్తున్నారు. మేకలు కూడా లేత బ్రదర్, ముదురు మేకలు అయితే కాదు. మనకి ఒక ఈత 2 ఈతలు అనేది ఈయన ఉంటాయి. పిల్లలు అనేది సన్న పిల్లలు, కాకపోతే రేట్ అనేది కొద్దిగా ఎక్కువ చేస్తున్నారు. కానీ బేరం చేసుకుంటే ఖచ్చితంగా తగ్గొచ్చు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కదా,
మామూలు ఫైనల్ రేట్ అయితే 21, 21.5.
అదే ఫైనల్ అయితే కాదు. ఓకే ఓకేనా. అవి కూడా మనే కదా ఆ 2 పిల్లల మేక.
అది కూడా
అది అదేం చెప్తున్నా? అది కూడా అది 18,000 చెప్తున్నాం.
అది 18,000 చెప్పిన.
వచ్చారు ఇల్లు
మాయన
ఏడే ఉన్నాను నేను 14.5 చెప్పా అన్న. కట్ట మీద మొత్తం అయితే ఏం చెప్తున్నా?
23.5 చెప్పినాను.
కట్ట మీద అయితే 23.5 చెప్తా. ఇంకా సెలెక్ట్ పరంగా తీసుకుంటే దాన్ని బట్టి రేట్ ఉండదు. అడగండి ఏముంది, ఆయన చెప్పిండు కదా, దాన్ని ఏముంది. ఎన్ని ఉన్నాయన్నా మేకపోతుల కట్ట?
23.5 చెప్పినాను.
11,000 చిల్లర చెప్తుండు మామూలుగా ఒక్కొక్క పిల్ల మామూలు కట్ట మీద అయితే.
11,750 చెప్పిన.
ఇంక నువ్వు ఏరుకుంటున్నావు కాబట్టి ఆయన 14,000 చెప్పాడు.
మళ్ళీ ఈ చిన్నవి మనం అమ్ముకోవాలి కదా, చిన్న పెద్ద అమ్ముకోవాలి.
అవునవునులే అన్న, ఈ పెద్ద పిల్ల అమ్ముకుంటే చిన్న పిల్ల రేటు తగ్గదు కదన్నా. ఎన్ని ఉన్నాయన్న కట్ట అయ్యి?
అవి 11 11 ఉన్నాయన్న.
11 బుట్టలు. ఒక నీ కట్ట మొత్తం వచ్చేసి మనకి 11 మేకపోతులు అనేది ఉంది ఈ కట్ట. ఈ కట్ట మీద అయితే మనకి 23,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ కానీ ఇంక ఇక్కడ మనకి సెలెక్ట్ పరంగా పట్టుకుంటే దాన్ని బట్టి రేట్ ఉంటుంది. పెద్దది అన్నప్పుడు రేట్ ఎక్కువ చెప్తారు, ఇంక చిన్నది అన్నప్పుడు రేటు తక్కువ చెప్తారు. అందువల్ల కట్ట మీద తీసుకుంటే ఒక రేట్ అయినా వస్తాయి. పెద్దవి ఉన్నాయి, చిన్నవి అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి జోడీ మనకి 23,500 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా. ఓకే, ఇక్కడ మేకల కట్టలు కూడా పెద్దగా లేవు. అక్కడ టీమ్స్ మేకలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఒక కట్ట ఉంది, ఆడ ఒక కట్ట ఉంది. ఆ రెండు కట్టలు అయితే చూద్దాం. ఇంకా తర్వాత ఇక్కడ అయితే లేవు మేకలు. ఇక్కడ ఇదేం దాని ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి మేకపోతులు ఉన్నాయి, బేరా జరుగుతున్నట్టుంది. ఇక్కడైతే మనకి నాకు తెలిసినంత వరకు 7 months 8 months brother, 7 నెలలు 8 నెలలు అనే ఏజ్ మేకపోతులు ఉన్నాయి. ఇక్కడ ఏదో ఒక మేకపోతు కొన్నారు, ఎంత కొన్నారో చూద్దాం. ఇంకా రేటు కుదరలేదు బ్రో. కొన్నారా? కొన్నారా?
కొనేకి వచ్చిన్నాము.
ఇంకా బేరం తేగలేదా? బేరం కుదిరిందన్నా?
కొడుకు అడిగాము, ఆయన 14 అంటున్నాడు.
ఇంకా బేరం తెగలా? బేరం తెగలా? 14,000? ఓకే, ఇదేనా అంతేనా?
మేపుకుంటే దానికి
మేము అదే అనేది ఎంత కొన్నారు అంటున్నాం. అవునవునవునులే. ఓకే, ఈ పోత అయితే మనకి 14,000 మీద, 14 కాదు 13.5 13,000 అయింది. సరే, రేట్ వాళ్ళు చెప్పింది మనం చెప్పాలా. ఓకే, ఇక్కడైతే మనకి కట్ట బేరం అనేది చెప్పరు బేరం. ఇక్కడ ఏదైనా 1 2 తీసుకుంటే మనకి ఒక రేట్ అనేది ఉంటుంది. ఆ పోతు మాత్రం మనకి 14,000 మీద కొన్నారు, అది వచ్చేసి మనకి 14,000 మీద కొన్నారు. ఇంక ఇది కూడా ఇంక అంతే, పట్టుకున్నప్పుడు సెలెక్ట్ పరంగానే తీసుకుంటారు. ఇక్కడ వచ్చేసి 7 పోతులు ఉన్నాయి వేరే, 7 పోతులు ఉన్నాయి. నేను బేరం మీద అనేది ఉన్నారు కాబట్టి రేట్ అడగడం కూడా కరెక్ట్గా. ఇవి కూడా అంతే మనకి 14,000 15,000 అలా చెప్తారు. బేరం చేస్తే 12.5 13,000 ఆ మధ్యలోనే మనకి రావచ్చు. ఎందుకంటే ఆయన బేరం మీద ఉండు, మనం అడిగిన రేట్ చెప్పడానికి ఇష్టపడ్డు. ఆ పోతు మాత్రం మనకి 13,000 13.5కి అయి ఉంటుంది, కానీ 14,000 అని చెప్తున్నారు వాళ్ళు. ఇవి కూడా సేమ్ అంతే ఉంటుంది, ఇంక 14,000 14.5 అటు ఇటు అనేది మనకి పోతును బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇక్కడైతే మనకి 2 కట్టలు ఉన్నాయి మేకలు. ఈ 2 కట్టలు అడిగేసి తర్వాత మనం గొర్రెల వీడియో అనేది తీద్దాం. ఇక్కడ మేకల కట్టలు అనేది మార్కెట్లో పెద్దగా లేవు. ఇక్కడ మార్కెట్లో అయితే మనకు తక్కువ వెనక్కి వస్తున్నాయి. చూస్తారులే. ఇక్కడ వచ్చేసి మనకి ఒక 4 5 మేకలు, 5 మేకలు అనేది ఉన్నాయి. ఈ 5 మేకలు ఏం చెప్తున్నారో చూద్దాం. ఏం బాబాయ్ ఎర్ర మేకలు ఎక్కడైనా, ఎక్కడ బాబాయ్?
సీరేపల్లి.
ఇక్కడైనా? ఎన్ని ఉన్నాయి? 5?
7 పిల్లలతో కూడా 8.
పిల్లలతో పాటా? పిల్లలు లేకుండా మేకలు 5 మేకలు అయితే ఏం చెప్తున్నావు బాబాయ్?
5 మేకలు 50,000.
ఏం చెప్తున్నావు రేటు? 5 మేకలు అయితే 50,000 చెప్తున్నావు. పిల్లలు వేసి అయితే
అన్నీ అయితే 60 65 చెప్పిన.
ఇది అన్ని కలిపి అయితే 65,000 చెప్తున్నారు గుట్ట బేరం.
65.
ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి పిల్లలతో పాటు 8 అనేది ఉన్నాయి. మేకల వరకు అయితే మనకి 50,000 అనేది చెప్తున్నారు. పిల్లలు కలిపి అయితే మనకి ఆ 8 జీవాలు అనేది 65,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే ఖచ్చితంగా ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. మొత్తం 8 జీవాలు 65,000 చెప్తున్నాడు. 5 మేకల మొత్తం అయితే 50,000 అనేది చెప్తున్నారు. బేరం అనేది ఉంటుంది. ఆయన బేరం అనేది చెప్పాడు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ ఇంకొక కట్ట అనేది ఉన్నాయి, చిన్న కట్టే ఉన్నాయి. ఇవి కూడా లే లే బాబాయ్, లే వీడియో కోసం. ఇక్కడ వచ్చేసి మనకు 4 8 మేకలు 3 పిల్లలు ఉన్నాయి గారు. 8 మేకలు 3 పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట పిల్లలు అయితే వేస్తే ఏం చెప్తున్నాడు?
బేకార్ మాట మాట్లాడొద్దు.
ఇక్కడ వచ్చేసి మనకి 8 మేకలు అనేది ఉన్నాయి. లేత ఈ కట్ట అనేది మనకి లేత మేకల కట్టే. 8 మేకల కట్ట కట్ట అయితే ఏం చెప్తున్నారు, ఆ పిల్లలు లేకుండా అయితే ఏం చెప్తున్నారు, పిల్లలు అయితే ఏం చెప్తున్నారు. ఏమన్నా తను కట్టేసి వెళ్ళిపోతుంది అదే ఎల్లు నేను కట్ట 8 ఏం చెప్తున్నా?
కట్ట 8 ఉండయప్పా.
8 అయితే వాళ్ళ పిల్లలు వేసి అయితే ఏం చెప్తున్నావు?
పిల్లలు వేసి 17.5 చెప్తాను.
జత 17.5 చెప్తున్నాం. పిల్లలు లేకపోతే
పిల్లలు లేకుండా ఏమి లేదు, పిల్లలు వేసే పోవాలి.
పిల్లలు వేసే పోవాలి అంతేలే, సపరేట్గా చిన్నపిల్లలు కాబట్టి. 8 మేకలు ఉన్నాయా?
8 మేకలు.
ఓకే. ఈ కట్ట అనేది మనకి 8 మేకలు 3 పిల్లలు బ్రదర్. 8 మేకలు 3 పిల్లలు అనేది వస్తాయి. కట్ట కట్ట జోడి అనేది మనకి 17,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కానీ ఇంకా మేకల కట్టలు అయితే మనకి ఇక్కడ లేవు చూపించడానికి, కొన్నట్టున్నారు. ఓకే, ఇక్కడ ఈ జోడి అనేది మనకు కొన్నట్టున్నారు. ఎంత మూడు కొన్నారా ఎన్ని? ఈ పోతులు అనేది కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో అది ఒకసారి చూద్దాం. కానీ ఈ 3 పోతులు అనేది బేరం జరుగుతుంది. ఎంత కొన్నారనేది ఇంకా తెలియదు. కొన్న తర్వాత అయితే ఒకసారి చూద్దాం. ఓకేనా, ఈ కట్ట అనేది చెప్పాను కదా, 8 మేకలు 3 పిల్లలు జోడి వచ్చి మనకి 17,500 చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంది. పీలేరు మార్కెట్లోకి అయితే మనకి మేకల కట్టలు బేరం. మేకల కట్టలు అయితే మనకి ఇక్కడ చాలా తక్కువే వస్తున్నాయి. పోతులు అనేది కూడా చాలా తక్కువే ఉన్నాయి. ఇంకా చూపించడానికి ఇక్కడ ఏ కట్టలు లేవు, ఎందుకంటే ఇక్కడ మార్కెట్లో వచ్చినవి అవే ఉన్నాయి. అవి వరకు రేట్లు చూపించాను మీకు. ఇక్కడ పిల్లలన్నీ టీన్స్ మేకలు ఈ కట్ట చూపించాను మీకు. టీన్స్ అమ్మడ మేకలు అనేది కట్ట అనేది ఉన్నాయి. ఇక్కడ మార్కెట్లో ఇంకా ఏం రాలేదు బేరం. ఈ కట్ట ఒక 3 కట్టలు వచ్చాయి. ఈ 3 మేకపోతులు మాత్రం బేరం జరుగుతుంది. ఎంతకి బేరం అవుతుంది అనేది ఇంకా తెలియలేదు. ఫైనల్గా అయితే ఈ 3 మేకలు ఎంత కొన్నారనేది లాస్ట్లో చూపించి వీడియో ఆఫ్ చేస్తాను. ఓకే, ఈ 3 పోతులు అనేది మనకి 36,000 మీద బేరం. 36,000 మీద అది బేరం ఉంది. కాకపోతే ఇంకొక 500 అటో ఇటో 37,000 వాళ్ళు ఏమంటారు, 500 అయిపోద్దిలే, 36.5 అయిపోద్ది. కానీ ఈ 3 పోతులు అనేది మనకి 36,500 మీద ఈ 3 పోతులు అనేది అయిపోయాయి. మనకి కేజీ 1000 రూపాయల దాకా పడినట్టు లెక్క, నా లెక్క నేను అనుకుంటున్నది. తర్వాత ఎందుకంటే పోతులు ఉన్నాయి కానీ గట్టితనం అనేది లేదు. నాకు తెలిసి 12-13 కిలోలు అంతకుమించి పైన అనేది రాకపోవచ్చు. ఓకేనా, ఇంకా మార్కెట్లో అయితే పోతులు కట్టలు అనేది పెద్దగా లేవనే చెప్పాలి. నెక్స్ట్ ఇంక మన గొర్రెల కట్ట అవి చూద్దాం. కటింగ్ పర్పస్ గొర్రెలు ఏదైనా ఉంటే ఆ వీడియో 2 వీడియోలు మాత్రమే ఉంటాయి. ఇంకా కటింగ్ పర్పస్ గొర్రెలు, తర్వాత వచ్చి మనకి మేపుడు గొర్రెలు అనేది ఉన్నాయి. అవి ఏమన్నా సూటి గొర్రెలు, పిల్ల గొర్రెలు ఏదైనా ఉంటే ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఓకేనా, పీలేరు మార్కెట్లో అయితే మనకి మేకలు మేకపోతుల కట్టలు అనేది చాలా తక్కువ అనేది వస్తాయి. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.